Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. My dear friends, ఈరోజు వీడియోలో నేను మీ అందరికీ ఇవ్వబోయే పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ దేని గురించి అంటే body pains Ho'oponopono healing class గురించి. సో ఈరోజు మనకి సోమవారం, ఎవ్రీ మండే కూడా మీకు హెల్త్కి సంబంధించిన ఫ్రీ క్లాస్ ఉంటుంది అని ఇంతకు ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను. సో మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈరోజు మనకి ఫ్రీ క్లాస్ ఉంది సాయంత్రం ఎనిమిది గంటలకి. ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి. ఆ క్లాస్కి మీరు అటెండ్ అవ్వాలంటే ఈ వీడియో కింద నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అక్కడ ఫ్రీ క్లాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు వస్తూ ఉంటాయి, ఓకేనా? సో బాడీ పెయిన్స్, సో ఈ బాడీ పెయిన్స్ వల్ల ఎంత ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది తలనొప్పి కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, మోకాలు నొప్పులు కావచ్చు, ఏదైనా సరే. సో ఒక్కొక్కసారి వాళ్ళకు వాళ్ళే వర్క్ చేసుకోలేకపోతూ ఎప్పుడు ఆ పెయిన్స్ మీద ఫోకస్ ఉంటుంది. సో ఎందుకు ఈ హెల్త్ ఇష్యూ వచ్చాయని బాధపడిపోతూ ఉంటారు. వాళ్ళ వర్క్ చేసుకోలేక సో ఇంకొకరికి వర్క్ అప్పచెప్పడము, సో సంథింగ్ అక్కడ కూడా ప్రాబ్లమ్స్. సో ఇలా రకరకాలుగా ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అంటే మానసికంగా చాలా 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 ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఆ హెల్త్ ఇష్యూ ఎప్పుడు క్యూర్ అవుతుంది అని నిరంతరం అవే నెగిటివ్ ఆలోచనలు, అదే నెగిటివ్ ఎమోషన్స్తో జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. సో ఇక్కడ నుంచి ఇలాంటి ఈ నెగిటివ్ ఎమోషన్స్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ, ఈ బాధ, వీటన్నిటికీ మీరు బై బై చెప్పండి. బాడీ పెయిన్స్కి బై బై చెప్పండి. సో బై బై చెప్పాలి అంటే మీరు ఈరోజు క్లాస్కి మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఆ పెయిన్స్కి సంబంధించి హోపోనోపోనో హీలింగ్ ఎలా చేసుకోవాలి, మెడిసిన్స్ యూస్ చేసేటప్పుడు కూడా మీరు హోపోనోపోనో ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా క్లియర్గా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా క్లాస్కి అటెండ్ అవ్వాల్సిందే ఫ్రెండ్స్, ఓకేనా? Thank you so much, love you so much all my dear lovely souls. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని మీరు హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I'm yours Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Thank you all. So అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, ఓకే? అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది ఈ బాడీ పెయిన్స్ సమస్యలు, సో రకరకాల ఈ పెయిన్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. హీలింగ్ ద్వారా వాళ్ళకి ఎంతో మంచి రిలీఫ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు నేను ఇచ్చిన ఈ వీడియో కింద ఇచ్చిన ఆ వాట్సాప్ లింక్ ఏదైతే ఉందో దాన్ని మీరు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My dear friends, thank you, thank you so much, love you so much all my dear lovely souls.